దేవీ నవరాత్రుల్లో దుర్గాదేవికి పూజలో చేసేటటువంటి అనేక ఉపచారాలలో హారతి ఒకటి. దీనిని నీరాజనం అని కూడా పిలుస్తారు. దీపాలు లేదా కర్పూరం వెలిగించి పూజ విగ్రహానికి ముందు తిప్పడం హారతిలో ప్రధానమైనటువంటి విషయంగా చెప్తారన్నమాట. ఇందులో అనుబంధంగా సంగీతం వాయిస్తూ పాటలు, శ్లోకాలు, మంత్రాలు చదువుతూ హారతి సమయంలో భక్తులు భజన పాటలు పాడుతుంటూ అనంతరం హారతిని కళ్ళకద్దుకుంటారు. పురాతన కాలంలో స్వల్పంగా దీపకాంతి ఉన్నప్పుడు భగవంతుని రూపం అంత స్పష్టంగా కనిపించేది కాదు కాబట్టి హారతి వెలుగులో కనుల పండగగా భగవంతునికి మూర్తి దర్శించేటటువంటి భాగ్యాన్ని కలిగిస్తుందని చెప్పేసి అని అంటారు. ఋగ్వేద ప్రకారంగా హారతి 108 రకాలుగా ఉన్నాయని చెప్తారనమాట. హారతి ఇచ్చే దీపాల సంఖ్యను బట్టి హారతిని బట్టి రకరకాల పేర్లు ఉన్నాయన్నమాట. అయితే ఏకహారతి, ఒకే దీపంతో ఇచ్చే హారతిని ఏకహారతి అని అంటారు. ఏకత్వానికి ప్రతీకగా ఈ యొక్క హారతిని ఇస్తారన్నమాట. అలాగే ద్విహారతి, ఈ రెండు దీపాలతో ఇచ్చేటటువంటి హారతిని ద్విహారతి అంటారన్నమాట. త్రిహారతి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు చేసేటటువంటి హారతి. పంచహారతి పంచభూతాల కోసం అని. సప్తహారతి సప్త ఋషుల కోసం. అష్టహారతి అష్టమూర్తుల కోసం. నవహారతి 9 గ్రహాల కోసం చేసేటటువంటి హారతిగాను. దిశహారతి దిశ నాయకుల కోసముగాను. ఓంకార హారతి ఓం ఆకారంలో ఉండే దీపంతో ఇచ్చేటటువంటి హారతిని సృష్టికి మూలమైనటువంటి ఓం నాదాన్ని ప్రతీకగా చెప్తారు. నాగహారతి పాము ఆకారంలో ఉండే ఈ దీపంతో ఇచ్చేటటువంటి హారతిని ఇది దీర్ఘ ఆయుష్, శుభము మరియు శాంతికి సంకేతంగా. గజహారతి ఏనుగు ఆకారంలో ఉండే హారతి ఇది గజహారతి అని చెప్పేసి అని అంటారు. వృషభ హారతి ఎద్దు ఆకారంలో ఉండే ఈ దీపంతో ఇచ్చేటటువంటి హారతిని వృషభ హారతి అని చెప్పేసి అని అంటారు. అదేవిధంగా కుంభ హారతి కుండ ఆకారంలో ఉండే దీపంతో ఇచ్చేటటువంటి హారతిని ఈ యొక్క కుంభహారతి అంటారు. ఇది సంపూర్ణత్వ సంపద, సకల సౌభాగ్యాలకి సంకేతంగా చెప్తారు. అదేవిధంగా రథ ఆకారంలో ఉండే దీపాలతో ఇచ్చేటటువంటి హారతిని దేవతలు తమ వద్దకు ఆహ్వానించటం ఇది ఉపయోగపడుతుందని చెప్పేసి అని అంటారు.
అదేవిధంగా ధూపహారతి ధూపంతో ఇస్తారనమాట. సాంబ్రాణి తో ఇచ్చేటటువంటి ఈ యొక్క హారతిని ఇది పరిసరాలను శుభ్రం చేస్తుందని భావిస్తారనమాట. నక్షత్ర హారతి, నక్షత్ర హారతి యొక్క ప్రతికూల ప్రభావాన్ని తొలగించటానికి ఈ హారతిని ఇస్తారని చెప్పేసి అని. అష్టోత్తర హారతి 108 దీపాలతో ఇచ్చేటటువంటి ఈ యొక్క హారతిని ఇది అత్యంత విశిష్టమైనదిగా భావిస్తారు. దేవునికి మొత్తం 14 సార్లు హారతి ఇవ్వాలని పండితులు చెప్తున్నారు. అమ్మవారికి పాదాల చెంత 4 సార్లు హారతి ఇవ్వాలని ఇది ధర్మార్థులను కోరుతూ చేస్తారు. ఆ తర్వాత నాభి వద్ద 2 సార్లు హారతి ఇస్తారు. ఇది పోషణ కోసమని నోటి వద్ద ఒకసారి ఇస్తారనమాట. ఇది జ్ఞానం కోసమని చెప్తారు. చివరగా తల నుండి పాదాల వరకు 7 సార్లు హారతిని తిప్పాలి. ఇది సప్తలోకాలను ఆశిస్తూ సూచిస్తుందని చెప్పేసి అని, ఇలా చేస్తే దైవానుగ్రహం లభిస్తుందని చెప్పేసి అని అంటారు. మంగళహారతి పూజ పూర్తయిన తర్వాత చేసేటటువంటి అతి ముఖ్యమైన హారతి మంగళహారతి అని చెప్తారు. దేవీ నవరాత్రుల్లో 9 రోజులు 9 రూపాలతో దుర్గాదేవి దర్శనమివ్వటం జరుగుతుంది. ఓం శ్రీ దుర్గాదేవియే నమః.